నీ తల్లి తండ్రి నీకెప్పుడు గుర్తుండాలి. నీ తల్లి తండ్రి నీకు ఎంత గుర్తున్నారో తాతలు కూడా అలాగే గుర్తుండాలి, వారి తాత గుర్తుండాలి, పూర్వీకులండి. అందుకే భారతీయ సంస్కృతిలో ప్రధానం దేవతల నమస్కారం తర్వాత పితృదేవతలకు నమస్కారం చేస్తాం. దేవయజ్ఞం, పితృయజ్ఞం అని రెండు చెప్పారు. దేవతలకు ఎందుకు నమస్కారం చేస్తే, దేవతలంటే ఎవరో కాదండి, ప్రకృతిలో ఉన్నటువంటి ఒక ఎనర్జీని మనం దేవత అంటాం, మరొకటి కాదు. అదే మనకి అగ్ని దేవుడు, వాయువు దేవుడు, సూర్యుడు దేవుడు అంటే అర్థం ఏమిటి? అగ్ని వాయువు పంచభూతాల చేతిలో మనం ఉన్నాం, కానీ మన చేతిలో పంచభూతాలు లేవు. పంచభూతాలకు ఎనర్జీ ఉంది, అది మనల్ని శాసిస్తుంది. నేను ఇక్కడ ప్రవచనం ఇస్తున్న పెద్ద గాలి వచ్చింది అనుకోండి, మీరు ఏం చేస్తారు? ప్రవచన సంగతి దేవుడు ముందు ఇంటికి వెళ్ళిపోదాం అంటారు. కానీ గొప్ప శక్తి దేనిది? గాలిది. మన శరీరంలో పంచభూతాలు ఉన్నాయి, మన చుట్టూ పంచభూతాలు ఉన్నాయి. ఈ పంచభూతాలు కంట్రోల్ చేసే శక్తులు ఉన్నాయి. ఆ శక్తి ప్రతి దాంట్లో ఉంది. కనుక మన సనాతన ధర్మంలో భగవంతుడు ఒకడే అయినా ఆయన శక్తులు అనేకం. కనుక వాటికి మనం కృతజ్ఞత చెప్పాలి, గ్రాటిట్యూడ్. ఆ గ్రాటిట్యూడ్తో దేవతలకు మనం నమస్కారం చేసుకోవాలి. రెండవది, ఏది సాధించని శరీరం ఉంటేనే కదా. అని కృష్ణుడు ఒక మాట అంటాడు వాళ్ళ అమ్మా నాన్నతో, ఏదైనా మనం సాధించేమంటే ఈ శరీరం ఉండడం వల్లే. ఈ శరీరం ఏ తల్లిదండ్రుల వల్ల వచ్చిందో వాళ్ళ రుణం తీర్చుకోవడానికి 100 ఏళ్ళు వాళ్ళకి సేవ చేసినా సరిపోదన్నాడండి. అది భారతీయ ఆదర్శం. అందుకే మాతృదేవో భవ, పితృదేవో భవ, అది ఎప్పుడూ మర్చిపోకూడదు. మీరు ఇక్కడి వాళ్ళు చదువుకుంటూ నవ్వుతూ ఆడుతూ తిరుగుతున్నారు అంటే ఎవరి కష్టార్జితంతో మీరు చదువుకోగలుగుతున్నారు? మీ భవిష్యత్తు గురించి ఎన్ని బంగారు కలలు కని మీ తల్లిదండ్రులు పంపించారు, వాళ్ళని మరువరాదు. తల్లిదండ్రులు ఎలా మరువరాదో వాళ్ళ దాకా వచ్చిన ప్రాచీనమైన పరంపరని మరువరాదు. ఇది పరంపర, హెరిటేజ్ అంటే. అందుకే భీష్ముడు యుద్ధం చేసిన తర్వాత ఆయనకి ఇచ్ఛామరణం ఉంది, అంతవరకు అంపశయ్య మీద ఉన్నాడు. ఆయన దగ్గరకు కృష్ణుడు ధర్మరాజుని తీసుకెళ్తాడు. మీ తాత అస్తమించబోతూ ఉన్నాడు, ఆయన దగ్గర నువ్వు నేర్చుకో, ఎందుకంటే మీ తాత గొప్ప జ్ఞాని, దానికి తోడు ఎంతో జీవితాన్ని చూశాడు, ఎక్స్పీరియన్స్ ఉన్నవాడు, ఆయన దగ్గర నేర్చుకో అన్నాడు. అప్పుడు భీష్ముడు అంటాడు, అన్నీ తెలుసు నువ్వే నేర్పచ్చు కదా, నాకెందుకు చెప్తావంటే, తాత తండ్రి కూడా తర్వాత తరానికి వారి దాకా వచ్చిన వారసత్వ జ్ఞానాన్ని ఇవ్వాలి. ఇది తెలుసుకోండి. ఆస్తిని ఇవ్వడం కాదు, తరతరాల సంస్కృతిని ఇవ్వాలి, సంస్కారాన్ని ఇవ్వాలి అని నేర్పారు, తెలుసుకోండి. కానీ నీ తల్లి తండ్రి నీకు గుర్తొస్తే నీ సంస్కృతిని గొప్ప గుర్తొస్తుంది. ఏ సంస్కృతి గొప్ప అంటే నా సంస్కృతి గొప్ప అనే భావం మనకు ఉండాలండి. ఒక సభ పెట్టి ఎవరి తల్లి గొప్పది అని అడిగారు అనుకోండి, ఏం చెప్తారు సమాధానం? మీ అమ్మ గొప్పదా, మా అమ్మ గొప్పదా అంటారా? ఎవరమ్మ వారికి గొప్పది, ఎవరి సంస్కృతి వారికి గొప్పది, నా దేశం నాకు గొప్పది, నా సంస్కృతి నాకు గొప్పది, తెలుసుకోండి. ఇక్కడ కనుక నా కులం గొప్పది, నా మతం గొప్పది, కానీ నా కులానికి మతానికి కూడా ఆధారమైన నా దేశం గొప్పది, ఈ దేశానికి ఉన్న పరంపర గొప్పది. ఎందుకంటే వివేకానంద చెప్తాడు ఈ దేశం గొప్పతనం. ఇతరులు మరొకరి చేత భయపడి ప్రాణాలు అరచేత్తో పట్టుకుని వస్తే వాళ్ళకి ఆశ్రయం కల్పించి నీడనిచ్చిన దేశం నా దేశం అన్నాడు. అంతేగాని తరిమి కొట్టిన దేశం, ఆక్రమించిన దేశం కాదు, ఆశ్రయం ఇచ్చిన దేశం భారతదేశం. అందుకే భారతదేశంలో tolerance and acceptance by nature ఉన్నాయి. ఇక్కడ సహనము, సహజీవనము ఇది దేశానికి సహజంగా ఉంది. అందుకే సనాతన ధర్మంలో మరో గొప్పతనం ఏంటంటే నా మతమే గొప్పది, నా ధర్మమే గొప్పదని ఎప్పుడు వాదించదు. అన్ని ధర్మములు గొప్పవే, అన్ని మతాలు గొప్పవే అనేది భారతీయ సంస్కృతి మాత్రమే తెలుసుకోండి ఇక్కడ. అందుకే నాది నేను పాటిస్తాను, నిన్ను నేను గౌరవిస్తాను. Live and let live, live and let live. ఇప్పుడు ప్రపంచానికి కావాల్సిన మెసేజ్ ఇదండి, లివ్ అండ్ let live. ఇది లెక్కలేని దేశాల్లో తగాదాలు, ముఠాల్లో తగాదాలు, గ్రూపుల్లో తగాదాలు, కానీ నేను బ్రతుకుతా, నిన్ను బ్రతకనిస్తా అనేది ఎంత బాగున్నది. అది జీవన విధానం, అది నేర్పారు. అందుకే.